స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ప్రొద్దుటూరు నుండి మైదుకూరుకు పోయే దారిలో రిలయన్స్ పెట్రోల్ బంకు ఆపోజిట్లో టీచర్స్ కాలనీ అని చెప్పి మంచి అభివృద్ధి చెందిన కాలనీ ఒకటి ఉందండి. మరి ఈ కాలనీలోనికి పోయే దారి అండి ఇది. మరి చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి భవనాలు ఇక్కడ నిర్మించినారండి. మరి ఈ కాలనీలో మనము స్ట్రైట్గా లోపలికి వెళ్ళి రైటుకు తీసుకుంటే అక్కడి నుండి మరి అలాగే ముందుకెళ్తే కొద్ది దూరం తర్వాత లెఫ్ట్కు తీసుకుంటే అక్కడ 2.5 సెంట్ల స్థలం ఒకటి ఇండ్ల మధ్యలో అమ్మకానికి వచ్చిందండి. మరి ఆ స్థలంలో బేస్ మట్టం కూడా ఆల్రెడీ నిర్మించి ఉన్నారండి. మనం దానిపైనే భవనం నిర్మించుకోవచ్చు. మరి 16.5 అడుగు వెడల్పు, 57 అడుగుల పొడవుతో స్థలం అయితే ఉందండి. మరి ఆ స్థలంలో బేసిమట్టం నిర్మించినారండి. మరి చూసారా, చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి ఇల్లు కూడా ఉన్నాయండి. మరి అన్ని వసతులు ఈ కాలనీలో ఉన్నాయండి. మంచినీటి వసతి, ఎలక్ట్రిసిటీ వసతి, అన్ని రకాల వసతులు ఉన్నాయండి. మరి మంచి కాలనీ అండి ఇది. టీచర్స్ కాలనీ అంటారు దీనికి. ప్రొద్దుటూరులో మైదుకూరు రోడ్లో ఉందండి. మరి ఇది ఈ 2.5 సెంటు స్థలంలో నిర్మించిన బేసిమట్టం మనం రెడీగా ఇండ్లు కట్టుకోనికి అవకాశం ఉందండి. మరి తీసుకునే వెంటనే మనము ఇండ్లు కట్టుకోవచ్చు. మరి ఈ స్థలం పక్కన అటువైపు ఇటువైపు కూడా ఇండ్లు ఉన్నాయండి. చూసారా, మరి స్థలం ఇది. రోడ్డు నుండి 3 అడుగుల ఎత్తులో బేస్మట్టం కూడా నిర్మించి ఉన్నారండి. మరి ముందర కాలువ వచ్చేసింది. మొత్తం సౌకర్యాలన్నీ ఉన్నాయండి. మరి కావలసిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, మీకు తీసుకెళ్ళి స్థలం చూపించి. రేట్ అయితే సెంటు ధర వీళ్ళు 16 లక్షలు చెబుతున్నారండి. మరి స్థలం అయితే తూర్పు ముఖంతో ఉందండి. మైదుకూరు రోడ్డుకు అతి దగ్గరలో మంచి కాలనీ అండి ఇది. సెంటు ధర 16 లక్షలు చెబుతున్నారు. 16.5 అడుగుల వెడల్పు, 58 అడుగుల పొడవుతో ఉందండి. మరి ఈ స్థలం ఇది. మంచి ఇల్లు ఒకటి కట్టుకోవచ్చండి. బెడ్రూములు 2 బెడ్రూమ్లు కూడా కట్టుకోవచ్చు మరి ఇంటిలో. మరి కావలసిన వాళ్ళు మాకు ఫోన్ చేయండి. మరి అలాగే ZIARY PROPERTIES పేజీని ఫాలో అయిపోండి. మరి అలాగే ఫేస్బుక్, యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ అయిపోండి.